పిచ్చాటూరు మండలం జిఎస్పురం గ్రామానికి చెందిన అంటో ఆంటోనీ అనే వ్యక్తిని మొన్న రాత్రి ఇరవై తేదీ రాత్రి ఇరవై ఐదో తేదీ రాత్రి వాళ్ళ చంపివేయడం జరిగింది. ఇతని ఇతన్ని చంపిన దానిలో అతని భార్య సుగంధ్రి అనే ఆమె ప్లస్ ఆమె లవర్ అరుణ్ రాజ్, ఇతనిది వచ్చేసి ఇరుగువాయి గ్రామము. ఈ అమ్మాయిది కూడా ఇరవై గ్రామం పుట్టినీళ్ళు అయితే వీళ్ళిద్దరికీ గత పది పన్నెండు సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉంది. సో ఆ అమ్మాయికి ఇష్టానికి వ్యతిరేకంగా ఇక్కడ జిఎస్పురానికి వాళ్ళ మేనమామ కొడుకు ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. సో వాళ్ళిద్దరికి ఉన్న అక్రమ సంబంధానికి ఇతను అడ్డు అడ్డుపడతాడని ఎప్పుడైనా ఇతను తొలగించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు ఇరవై ఐదు తేదీ రాత్రి వాళ్ళు ముందస్తుగానే ఒక ప్లాన్ ప్రకారము ఉరివేసి తాడుతో ఉరివేసి చంపాలనే ఒక ప్లాన్ ప్రకారము వాళ్ళు మాట్లాడుకున్నారు. సో పిల్లలు కూడా ఆ రోజు ఈ సంఘటన జరిగిన రోజు పిల్లలు వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళింటే ఎవరూ లేరు అనే ఉద్దేశంతో ఈరోజు చంపాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసుకొని రాత్రి ఎనిమిదిన్నర గంటలకి ఈ అరుణ్ రాజ్ అనే ముద్దాయి నైన్త్ మైల్ దగ్గర ఒక మందు బాటిల్ కొనుక్కొని అక్కడ ఒక అక్కడ నుంచి ఫోన్ చేసి ఈ యొక్క ఆంటోనికి మందు తాగుదాం రా అని ఊరి బయటికి రమ్మ రమ్మని చెప్తే అతను ఫోన్ చేసి చెప్తే ఇతను తొమ్మిది గంటలకి అట్లా ఈ జిఎస్పురానికి వస్తా వస్తాడు. వచ్చిన తర్వాత అతను మందు తాగేందుకు ఇద్దరు ఊరి బయట ఒక బయట ప్రదేశంలో కూర్చొని తొమ్మిది నుంచి రాత్రి పన్నెండున్నర వరకు బాగా తాపిచ్చి అతనికి, ఇతను తాగినట్లు నటించి అతనికి తాపిచ్చి అతను బాగా తాగి మైకం కైపెక్కిన తర్వాత అతన్ని మోటార్ సైకిల్లో తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి అతను మద్యం మత్తులో పూర్తిగా స్పృహ లేకుండా పడిపోయి ఉంటే ఆ రోజు రాత్రికే భార్య ప్లస్ ఇతను అరుణ్ ఇద్దరు కలిపి తాడుతో మెడకు తాడుతో తాడు బిగించి గట్టిగా చనిపోయే వరకు లాగి, ఈ లాగినప్పుడు వాళ్ళ భార్య కాళ్ళు పట్టుకుంటుంది, ఇతను తాడు లాగుతాడు. చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత వీడిని ఎక్కడన్నా ఉరి వేసి కొంచెం సీన్ క్రియేట్ చేయాలని ట్రై చేశారు. కానీ చుట్టుపక్కల కొంచెం అలికిడి రావడం వల్ల ఆ బాడీని ఇంట్లో నుంచి బయట తీసుకొని వచ్చి పండబెట్టి అతను అక్కడి నుంచి తన మోటార్ సైకిల్లో పారిపోతాడు. ఈ విషయం మా ఇన్వెస్టిగేషన్లో ఈ ఈ నిన్నట నిన్న నిన్న మన కైలాసకోన దగ్గర వీళ్ళిద్దరూ కైలాసకోన నుంచి పారిపోతూ ఉంటే ఇద్దరిని వాళ్ళని పట్టుకున్నాము. పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపిస్తాము.